హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడెప్పుడా అని చెప్పి అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఆ యొక్క నోటిఫికేషన్ ఏదైతే ఉందో మన గవర్నమెంట్ జాబ్స్ సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మన ఏపీ సేవా పోర్టల్ మనం ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన సచివాలయానికి సంబంధించి ఉన్నటువంటి మినిస్ట్రీకి సంబంధించినటువంటి మంత్రివర్యులు, మిగతా అటువంటి టోటల్ మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ప్రధానంగా టాప్ 10 సర్వీసెస్ అనేటువంటి ప్రజెంట్ ఇక్కడ మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇందులో ప్రధానంగా ఏపీ పోర్టల్ సేవలో భాగంగానే మన గుంటూరుకి సంబంధించినటువంటి సచివాలయానికి సంబంధించిన సంధ్యారాణి గారు మేడం గారు తెలియజేశారు. ఏ విషయం అంటే ఇక్కడ ఉద్యోగుల మీద పని ఒత్తిడి అనేది ఎక్కువ పడుతుంది. దాదాపు ఈ ఉద్యోగులతోనే మేము వాలంటీర్స్ ఏ విధంగా అయితే పనిచేస్తున్నారు, పెన్షన్ పంపిణీ అనేటటువంటి మంత్లీ వన్ టైము అది 50 మందికి, 50 ఇళ్ళకు ఒకరికి, 100 ఇళ్ళకు ఒకరికి, 150, అలా ఉద్యోగుల సంఖ్య తక్కువగా ఉన్న కారణంగా ఆ యొక్క పని భారం కూడా సచివాలయ ఉద్యోగుల మీదే పడుతుంది. అదేవిధంగా అవే కాకుండా ఇతరితర పనులు కూడా ఇద్దరు ముగ్గురు చేయాల్సినటువంటి ఆ యొక్క వర్క్ బర్డెన్ ఏదైతే ఉందో అది అంతా కలిపి ఒకరి నెత్తి మీదనే వేయడం జరుగుతుంది. ఈ విధంగా పని భారం అనేది ఎక్కువగా అయిపోతుంది అనేటటువంటి విషయాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తూ సోదరులారా, ఈ ఖాళీలు అయితే ఉన్నాయి, వాటిని భర్తీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేశారు. ఓకేనా? అతి త్వరలోనే నిరుద్యోగులకు చాలా పెద్ద గుడ్ న్యూస్ అనేటటువంటిది రాబోతుంది. ఓకే, ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మరియు అర్బన్ డెవలప్మెంట్ వార్డు సచివాలయం నెంబర్ 179 అడవి తక్కెళ్ళపాడు 02 గుంటూరు నగరపాలక సంస్థకు సంబంధించి లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు గుడ్ న్యూస్ అనేది. ఏపీ ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీలను త్వరలో భర్తీ చేస్తామని చెప్పి మంత్రి గుమ్మడి సంధ్యారాణి మేడం గారు అయితే తెలియజేశారు. ఓకేనా? అలాగే ఉన్నత చదువులు కలిగినటువంటి ఉద్యోగులకు ప్రమోషన్స్ కూడా కల్పిస్తామని చెప్పి తెలియజేశారు. ఖాళీలు ఎక్కువగా ఉండడంతో మిగిలిన ఉద్యోగులపై భారం అనేది పడుతోందని, దీన్ని తగ్గించేందుకు చర్యలు చేపడతామని కూడా పేర్కొనడం జరిగింది. చాలా చాలా పెద్ద శుభవార్త అండి. ఖచ్చితంగా ఇలా చేస్తే చాలా అంటే చాలా మేలవుతుంది. నిరుద్యోగులందరూ కూడా చాలా మంచిగా చేసినట్లు అవుతారు మీరు. అదేవిధంగా వారి యొక్క ఉపాధి కల్పిస్తారు. తద్వారా వారి యొక్క పెళ్ళిళ్ళు కానీ, వారి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులను, వాళ్ళ తమ్ముళ్ళను, అక్క చెల్లెళ్ళను వాళ్ళు కూడా చదివించుకునేది, లేకపోతే వాళ్ళ పెళ్ళిళ్ళు చేయడం కానీ వాళ్ళ అక్క చెల్లెళ్ళకు, తమ్ముళ్ళకు పెళ్లి చేయడం కానీ, లేదా వాళ్ళు పెళ్లి చేసుకోవడం కానీ, లైఫ్ సెటిల్ అవ్వడం కానీ, వాళ్ళ తల్లిదండ్రులు మంచిగా చూసుకోవడం కానీ, ఇల్లు కట్టుకోవాలనుకునే వారికి ఇల్లు కట్టుకోవడం కానీ, ఇలా ఎన్నో రకాల సమస్యలు అనేటటువంటి ఆ యొక్క ఉద్యోగం పరంగా నిరుద్యోగ కారణంగా ఆగిపోయి ఉంటాయండి. ఒక్కసారి గవర్నమెంట్ జాబ్ వచ్చేసిందంటే ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి, సమస్యపోతాయి. ఇక సంతోషాలు అనేటటువంటి వారి జీవితాల్లో వారి ఫ్యామిలీ మొత్తం హ్యాపీగా ఉండేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి సోదరులారా. కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ వార్డు సచివాలయం ఏదైతే ఉందో సచివాలయానికి సంబంధించిన ఉద్యోగ నోటిఫికేషన్ ఖాళీలన్నీ భర్తీ చేయాలి సచివాలయాల్లో ఉన్నటువంటి. అది ఈవెన్ మన వెటనరీకి సంబంధించి కూడా చాలామంది అభ్యర్థులు కామెంట్ చేస్తున్నారు, వెటనరీకి సంబంధించిన ఖాళీ కూడా భర్తీ చేయండి సార్ అని చెప్పి. ఖచ్చితంగా మనం ఈ విషయాన్ని మన మేడం మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారి దగ్గరికి తీసుకుని వెళ్తాం. ఖచ్చితంగా గ్రామ వార్డు సచివాలయాల్లో ఖాళీలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క ఖాళీని కూడా భర్తీ చేయండి అని చెప్పి సీఎం దగ్గరకు వినతి అయితే తీసుకుని వెళ్ళే విధంగా మంత్రులందరినీ, అదేవిధంగా ఎమ్మెల్యేలందరినీ కూడా, ఎమ్మెల్సీ అందరినీ కలవడం జరగాలి. ఖచ్చితంగా లెటర్స్ అయితే ఇవ్వాలి నిరుద్యోగులకు సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్? తద్వారా మన యొక్క సమస్య అయితే పరిష్కారం అయితే అవుతుంది. ఓకేనా? ఇంటర్నెట్ని కూడా యూజ్ చేయాలి. అదేవిధంగా పర్సనల్గా వెళ్ళి సంఘాలుగా, గ్రూప్స్గా వెళ్ళి ఎమ్మెల్యేలను, మంత్రులను, ఎమ్మెల్సీలను వీళ్ళందరినీ కలిసి రెఫరెండం అయితే ఇస్తూ ఉండాలి, లెటర్స్ ఇస్తూ ఉండాలి, విన్నవించుకోవాలి, విజ్ఞప్తులు చేయాలి. తద్వారా సీఎం గారి దగ్గరికి వారి దృష్టి అయితే వెళ్తుంది సీఎం గారి దగ్గరికి. తద్వారా వారు ఓకే అంటే గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తే ఇంకా అన్ని notification step by step one by one అనేటటువంటిది రిలీజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే 100% ఉందండి. ఓకేనా? రైట్ ఫ్రెండ్స్, ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఈరోజు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సంబంధించినటువంటి అతి నిరుద్యోగుల త్వరలో తీపి కబురు అనేటటువంటి రాబోతుంది మంత్రి గుమ్మడి సత్యనారాయణ గారి యొక్క చొరవతో. ఓకేనా ఫ్రెండ్స్? ఖాళీలు భర్తీ చేసేటటువంటి ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇటువంటి మరిన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్ పొందడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు షేర్ చేయండి. మరిన్ని ఇంపార్టెంట్ అప్డేట్స్తో మీ ముందైతే ఉంటాం. అంతవరకు సెలవు. Thank you so much అండి.